So hello guys, welcome back to channel. This is Mani vlogs Vizag. Guys, ఈరోజు వచ్చేసి మన వైజాగ్లో ఉన్న మోస్ట్ బ్యూటిఫుల్ ప్లేస్కి అయితే మిమ్మల్ని అయితే తీసుకెళ్తాను అనమాట. సో అదేంటి బ్రో అని మీరు మమ్మల్ని అడిగితే, సో వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి, అప్పుడు మీకే తెలుస్తుంది అదేంటో. సో ఆల్రెడీ తమ్ముళ్ళలో చూసే ఉంటారు. సో వీడియో లాస్ట్ దాకా చూస్తే దాని హిస్టరీ మొత్తం అయితే వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అది వచ్చేసి చాలా మోస్ట్ హిస్టారికల్ place అనమాట. అది మన చాలామందికి తెలియదు, అంటే ఎప్పుడో కట్టిన కట్టడం ఇప్పుడు దాకా అయితే ఉంది. సో ఇప్పుడు దాన్ని ఎందుకు వాడుతున్నారు ఏంటి అనేది మొత్తం అయితే వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. సో మన వైజాగ్లో ఉన్న కొన్ని హిస్టారికల్ ప్లేసెస్లో ఇది కూడా ఒకటి అనమాట. సో ఇప్పుడు దాకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. సో ఇలాంటి హిస్టారికల్ ప్లేసెస్ ఇంకా అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం. సో అన్ని ఛా అన్ని వీడియోస్ మన ఛానల్ అయితే వస్తాయి, ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. సో ఇంకెందుకు లేట్, వెళ్ళిపోదాం పదండి.
So guys, let's go to Mahal. ఇదేంది ఇదే? ఇప్పుడే పెట్రోల్ కొట్టాను, మళ్ళీ ఆగిపోతుంది. మో మాయలమ్మ కేసులు రాసేస్తున్నారు ఎక్కడ పడితే అక్కడ. సో గైస్, హెల్మెట్ అయితే పెట్టుకోండి అందరూ కూడా, ఎందుకంటే హెల్మెట్ ఉంటే పోలీసులు ఆపట్లేదు, లేదంటే పక్కా ఆపేస్తున్నారు. దాంతోపాటు లైసెన్స్ లేకపోయినా ఏం లేకపోయినా అన్నీ అడుగుతారు. సో అందుకే పక్కా హెల్మెట్ పెట్టుకున్నారంటే మాత్రం ఎవడికి దొరకరు అనమాట. సో తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ బొమ్మ అనుకోండి, ఎన్టీఆర్ విగ్రహం అయితే ఓపెనింగ్ అయితే చేస్తున్నారు ఇక్కడ మన అక్కయ్యపాలెం టౌన్ లోన. మా చూడమ్మా తల్లి, రోడ్డే చూడట్లేదు అది. అసలు హార్న్ కొడుతున్నా కనీసం చూడైనా చూడట్లేదు, చూడదానిలోకి వెళ్ళిపోతుంది. సో నిన్నటికి నిన్న నాకు జరిగింది ఏంటంటే, బుర్రపాడు తెల్లవారు నైట్ పడుకున్నాను. మనకి ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉండాలి అప్పుడు? నిన్న నైట్ పడుకున్నాను, నాకు అప్పుడు nine hundred and eighty six nine hundred and sixty seven ఎంతమంది ఉండాలి సబ్స్క్రైబర్స్. మార్నింగ్ లేచి చూస్తాడికి eight hundred and ninety six, మళ్ళీ ఒక పది నిమిషాలు పావుగంట తర్వాత చూస్తాడికి ఎయిట్ ఫిఫ్టీకి వచ్చేసారు. ఇదేంద్రా బాబు, యూట్యూబ్లో ఏమైనా గ్లిచ్ అయిందా ఏందా అనుకున్నాను. ఈ వినోద్ కూడా ఏమో తర్వాత ఫోన్ చేసి అంటుండు, అరే మాయా నా అకౌంట్ డిలీట్ అయిపోయిందిరా యూట్యూబ్లోంచి అన్నాడు. అరే ఇదేట్రా నేను సరదాగా అంటున్నాడేమో అనుకొని చూస్తే నిజంగానే డిలీట్ అయిపోయింది. యూట్యూబ్లో విండో మోటో బ్లాగ్ సెర్చ్ చేస్తుంటే అసలు యూట్యూబ్ ఛానల్ చూపించట్లేదు. ఇది మరీ ఘోరం, ఇదేట్రా బాబు ఇలాగా డిలీట్ అయిపోవడం ఏంటి అని చెప్పి అని అడిగితే ఏమోరా నాకు తెలియదు అది ఇది అంటున్నాడు.
పోనీ ఏదైనా కారణం ఉంటుంది కదా, ఊరినే ఎందుకు డిలీట్ చేస్తారు అని అడిగాను. కారణం కూడా తెలియట్లేదంట. సో మీలో ఎవరికైనా, మీరు ఎవరైనా యూట్యూబర్లు కానీ ఎవరైనా తెలిసి ఉంటే మీకు దాని గురించి కొంచెం చెప్పండి, ఆ ఛానల్ ఎలా రికవర్ చేయాలని చెప్పేసి. సో ఎందుకు పోయింది అనేది రీజన్ కూడా లేదు మా దగ్గర. పోనీ ఏదైనా తప్పు చేస్తే పోయిందన్నా ఒక అర్థం ఉంది, ఏ తప్పు రీజన్ తెలియకుండా పోవడమే దరిద్రం మనకి. సో ఆడికి నేను ఇచ్చిన సజెషన్ ఒకటే, మళ్ళీ కొత్త ఛానల్ స్టార్ట్ చేయరా, మరి ఇంకేం చేస్తాం. ఆడి ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది, అన్నీ అయిపోయి మళ్ళీ ఇప్పుడు అనవసరంగా మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలి. ఫోర్ కే సబ్స్క్రైబర్స్ ఉన్నారు ఆడికి. సో ఈ ట్రాఫిక్లో ఉంటే నాకు కొంచెం ఇబ్బంది ఉంటుంది, చూసేటోళ్ళు అందరూ విచిత్రంగా చూస్తారు అనమాట. సో మొన్న ఒక లారీ బ్రేక్ ఫెయిల్ అయిపోయి పెద్ద అంటే బీచ్లోకి వెళ్ళిపోయింది కదా లారీ. సో ఆ లారీ వచ్చేసి ఈ డౌన్లోనైతే బ్రేక్ ఫెయిల్ అయిపోయింది. సో చాలా ఇదైంది అనమాట, లారీది యాక్సిడెంట్ వచ్చేసి చాలా సెన్సేషన్ అయితే అయింది. ఈ రోడ్లో వచ్చేసి బ్రేక్ ఫెయిల్ అయిపోయి డైరెక్ట్ అయితే కిందకి వెళ్ళిపోయింది లారీ. డైరెక్ట్ ఇంక ఇసుకలోకే, ఇంకెక్కడ ఆగలేదు. లక్కీగా అక్కడ ఎవరైతే లేరు. జస్ట్ ఆ స్పీడ్ బ్రేకర్ దగ్గర కారు వాడు వచ్చి ఆగాడు. ఆడు ఒక్క సెకండ్ కానీ ముందు వచ్చేసి ఉంటే డైరెక్ట్ గా ఆ లారీతో పాటు ఆడు వెళ్ళిపోతాడు. సో ఇదిగో ఈ డౌనే తిన్నగా చూసారు కదా. సో ఇక్కడైతే బ్రేక్స్ అయితే బండి ఫెయిల్ అయిపోయింది అనమాట. ఫెయిల్ అయిపోయి తిన్నగా ఇంకా వెళ్ళిపోయింది. ఇక్కడ ఉన్న సీసీ కెమెరా కెమెరాస్ లో అయితే ఇదైతే వీడియో రికార్డ్ అయింది. So it is the Hawa Mahal అనమాట. మన ఎదురుగా ఉంది కదా అదే. చెట్లు అయితే మీకు కొంచెం అడ్డేస్తున్నట్టున్నాయి. సో మనం అయితే అటు సైడ్ వెళ్ళి అక్కడ బండి పార్క్ చేసి లోపలికి వెళ్తే వెళ్దాం.
సో ఇక్కడ లోపలికి అయితే వచ్చాం కానీ సెక్యూరిటీ అయితే మనకు లోపలికి వీడియోలు తీసుకోవడానికి పర్మిషన్ అయితే ఇవ్వట్లేదు. ఇప్పుడైతే పర్మిషన్ లేదు, మీకు కావాలంటే పెళ్ళి అవుతుంది అప్పుడు వచ్చి తీసుకోండి అంతండి. పెళ్ళి ఎప్పుడు అవుతుంది అంటే రాత్రి పదకొండు గంటలకు అవుతుంది అంటుండే. సో ట్రై చేస్తాను మ్యాక్సిమం వీడియో తీయడానికి, అయితే కనుక తీస్తాను, లేకపోతే కొంచెం కష్టం.
ఈ hawa mahal వచ్చేసి నైన్టీన్ సెవెంటీన్లో అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. అలాగే నైన్టీన్ ట్వంటీ త్రీలో అయితే ఓపెనింగ్ అనేది చేశారనమాట. సో ఇది వచ్చేసి జైపూర్ రాజుది అనమాట. జైపూర్లో ఉండే ఒక రాజుది. ఆ రాజు పేరు ఏంటంటే మహారాజా రామచంద్రదేవ్, నాలుగో రాజు అనమాట కింగ్డమ్కి. అతనైతే జైపూర్లో ఆ టైంలోన ఎండలు అయ్యి ఎక్కువ ఉండేటప్పుడు దేనివల్ల తెలియదు కానీ కరెక్ట్గా అతనికి ఈ ప్లేస్లో బీచ్ దగ్గర గాలి బాగా రావడంతో దీనికి hawa mahal అని పేరు పెట్టి దీన్ని అయితే ఇక్కడైతే కట్టాడంట. సో అక్కడ వాచ్మెన్ కూడా అదే చెప్పాడు, హవా అంటే ఏంటి, గాలి, ఇక్కడ చూసా గాలి ఎలా వస్తుందో అందుకే ఈ మహల్ ఇక్కడ కట్టుకున్నాడు, దానికి దీనికి hawa mahal అని పేరు వచ్చేది. ఇది దీనికి ఇంకో పేరు కూడా ఉంది, place of winds అని అయితే పేరు ఉందన్నమాట. అంటే ఇక్కడ గాలి అనేది చాలా గట్టిగా వస్తుంది, దీనికి తగ్గట్టే place of winds అని అయితే పేరెట్టారు అనమాట దీనికి. సో ఇది వచ్చేసి మన hawa mahal హిస్టరీ. సో ప్రస్తుతానికి దీన్ని అయితే వచ్చేసి ఫంక్షన్ హాల్ కింద వాటి కింద కూడా అయితే బుకింగ్స్ అయితే ఇస్తున్నారనమాట. మీరు కనుక పెళ్లి చేసుకోవాలనుకుంటే ఈ హవా మహల్లో ఖచ్చితంగా అయితే మీరు పెళ్లి చేసుకోవచ్చు. సో పెళ్ళనే కాదు, ఏమైనా ఫంక్షన్ కూడా వాటికి కూడా అయితే hawa mahal అనేది ఫంక్షన్ హాల్ కింద యూజ్ చేసుకోవడానికి ఇస్తున్నారు. సో మరి ఎలాగ హవా మహల్లోకి రానివ్వలే కదా అని చెప్పేసి ఇక్కడ కూర్చొని కృష్ణుడి బొమ్మలు అవి చూసుకొని ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ గాలి మాత్రం చాలా ఘోరంగా వస్తున్నాయి. అంటే ఈ టైంలోనే ఇంత గట్టిగా గాలి వస్తుందంటే ఇంకా ఒక మంచిగా ఏదైనా బాగా తుఫాను గట్ట వచ్చే టైంలో అటువంటి టైంలో వచ్చి కూర్చున్నామంటే ఇంకా గాలికి ఎగిరిపోతాం మనం. ఇక చాలా మంచి చల్ల గాలి వస్తుంది, ఎండ గట్టి కొడుతున్నా కానీ గాలికి అసలు ఏం తెలియట్లేదు అనమాట. బట్ చెమటలు మాత్రం పడుతున్నాయి ఈజీగా, ఎందుకంటే హ్యూమిడిటీ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి కదా, దానివల్ల అయితే చెమటలు అయితే పడుతున్నాయి. సో మీరు కూడా వచ్చి ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయండి, హవా మహల్లోకి వెళ్ళండి, కొంచెం అడిగి చూడండి. కొంచెం రిక్వెస్ట్గా అడిగితే పంపితే పంపొచ్చు, బట్ నేను అడిగాను, ట్రై చేశాను, నన్ను అయితే ప్రస్తుతానికి పంపలేదు. ఎందుకంటే పెళ్లి ఫంక్షన్ అనేది ఉందన్నమాట, దానివల్ల అయితే పంపలేదు. ఇంకా సీసీ కెమెరాలు అవి లోపల ఉంటాయి బాబు, పంపడం కుదరదు, మళ్ళీ నాకు ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి అన్నాడు అతను. సో మనం ఇక్కడ ఎందుకులే మళ్ళీ సీన్ క్రియేట్ చేయడం అని చెప్పేసి బయటకు వచ్చాను. సో మీకైతే బయట నుంచే చూడడానికి ట్రై చేశాను. మళ్ళీ బ్యాక్ సైడ్ మొత్తం తిరిగాను, ఎక్కడైనా గోడ వస్తే దూకేసి లోపలికి వెళ్ళి చూసేద్దాం అని చెప్పేసి. బట్ గోడలు కూడా చాలా పెద్దగా కట్టాడు. సో దాని మీద నుంచి చిన్న వీడియో అయితే తీసాను, అది ఒకటే మీకు చూపించగలను అంతే. సో thanks guys ఇప్పుడు దాకా మన వీడియో ఫుల్గా చూసినందుకు. సో మీకు hawa mahal హిస్టరీ అనేది ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ చేయండి. అలాగే మీ వైజాగ్లో ఉండి hawa mahal చూడకపోతే ఖచ్చితంగా అయితే చూడండి. అలాగే మీరు ఎవరైతే చూసారో వాళ్ళు ఖచ్చితంగా కింద అయితే కామెంట్ చేయండి. So thanks for watching, love you all, bye.